ఈవిడే మాకు ఇక్కడ పెద్దది అనమాట. ఇదే మా సింపుల్ న్యూ ఇయర్ డెకరేషన్ అనమాట. ఫోటోలు తీసింది మా ఆయనే గానీ ఆయన చేతిలో ఉన్న ఫోన్ మాత్రం ఆయనది కాదండో. ఇంకా గోల చేసే ఈ రౌడీ గ్యాంగ్ అంతా. ఒక పక్క కౌంట్ డౌన్ అయిపోతుంది కానీ ఈ కేక్ బాక్స్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. ఈ ఒక్క మూమెంట్ కోసం 2 రోజుల నుంచి కింద మీద పడ్డాం అనుకోండి. సో ఈ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేదే ఈ వ్లాగ్ అంతా. ఫస్ట్ మా షాపింగ్ స్టార్ట్ చేసాం అనుకుంటున్నారేమో, అనుకోకుండా ఒక సేల్లో పిల్లలందరికీ బట్టలు అయితే సెట్ అయిపోయినాయి అనమాట. ఇదే నా Saudi ఫ్యామిలీ అండి. ఈ ముగ్గురితో అయితే ఫ్యామిలీ అయిపోలేదు, ఇంకా చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది. ఏంటి ఫ్రెండ్స్ ని చూపించి ఫ్యామిలీ అంటున్నాను అనుకుంటున్నారా? దేశం కాని దేశంలో మరి ఫ్రెండ్సే ఫ్యామిలీ కదండి. యూజువల్ గా లేడీస్ షాపింగ్ అంటే చాలా టైం పడుతుంది అనుకుంటారు కదండి. మాదైతే చకచకా అయిపోయింది. ఎందుకంటే నలుగురికి ఒకేలాంటి అవుట్ఫిట్ కావాలి. సో ఆప్షన్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి త్వరగా అయిపోయింది. ఇక్కడ Saudi లో ఇండియన్ వేర్ దొరకడం అనేది కొంచెం కష్టమేనండి. కొంచెం చూస్ చేసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా ప్రైజెస్ విషయానికి వస్తే డబుల్ రేటే ఉంది. మేము పర్చేస్ చేసిన షాప్ ఎదురుగానే మ్యాక్స్ అయితే ఉందన్నమాట. ఇంకా మగవాళ్ళకైతే తీసేసుకుందామని మ్యాక్స్ లోకి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ మ్యాక్స్ లో ట్రయల్ రూమ్ అయితే లేదు, అందుకే మగవాళ్ళకి సరిపోయాయా లేదా అని చెప్పేసి ఇలా సైజెస్ చెక్ చేస్తున్నాం. చూస్తున్నారు కదండి, ఇక్కడ బ్లూ డ్రెస్ లో ఉన్నదే దివ్య గారు. ఈవిడే మాకు ఇక్కడ పెద్దది అనమాట. వీకెండ్స్ లో ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. ఎంత వెతికినా మగవాళ్ళకి షర్ట్స్ లో కలర్స్ అయితే అసలు దొరకనే దొరకట్లేదండి. ఐదర్ బ్లాక్ are white, ఈ రెండే కనిపిస్తున్నాయి అనమాట. సో బ్లాక్ అందరి దగ్గర కామన్ గా ఉంటుందని చెప్పేసి ఇప్పుడైతే వైట్ తీసుకుంటున్నాం. షాపింగ్ చేసి అలసిపోయాం, పిల్లలు ఆడుకొని అలసిపోయారు కాబట్టి ఇంకా డిన్నర్ కి అయితే శరవణ భవన్ కి వచ్చేసాం అనమాట. మంచిగా అందరం డిన్నర్ ఫినిష్ చేసేసుకొని డేనైతే ఎండ్ చేసేసాం. ఇంకా నెక్స్ట్ డే ఎలా ఉందో చూద్దాం.
హలో అండి, మా న్యూ ఇయర్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాం. ఇదిగోండి, ఇలా ప్రింట్అవుట్స్ అయితే తీసుకొచ్చేసాం అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆల్ఫాబెట్ కట్ చేస్తున్నాం. ఇక్కడ సంతు కట్ చేస్తుంది, ఇక్కడ అంజలి కట్ చేస్తుంది. సో కట్ చేసిన తర్వాత వాల్ కట్టించాలి. ఆ తర్వాత ఎలా ఉంది ఏంటని చెప్తాను.
31st evening 6 o'clock కి దివ్య గారి ఇంట్లోనే అందరం గ్యాదర్ అయ్యామన్నమాట. సో ఆల్ఫాబెట్స్ అన్ని కట్ చేసేసాం కదా, దివ్య గారు ఎలాగా అంటించాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ కి చెప్పారు. ఇంకా అమర్నాథ్ గారే అంతా స్టిక్ చేశారు. ఇంకో పక్క పిల్లలు కూడా బెలూన్స్ అవి ఊదేస్తున్నారు. 4 ఫ్యామిలీస్ కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తుంటే అసలు టైమే తెలియకుండా చాలా ఫాస్ట్ గా డెకరేట్ చేసేసాం. ఇదిగోండి, ఇదే మా సింపుల్ న్యూ ఇయర్ డెకరేషన్ అనమాట. 2025 ని ఇలా welcome చేద్దామని అయితే మేము ఫిక్స్ అయిపోయాం. ఈయనే మా న్యూ ఇయర్ పార్టీకి వచ్చిన లేట్ కమర్, అందుకే పిల్లలందరూ చెరో పక్క చేరి పీకేస్తున్నారు. డెకరేషన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫోటో సెక్షన్ అయితే స్టార్ట్ అయింది అనమాట. ఇంకా ఒక్కొక్క ఫ్యామిలీ వచ్చి ఫొటోస్ దిగుతున్నారు. ఫొటోస్ అనేటప్పటికి మగవాళ్ళకి ఎందుకో కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది, ఆడవాళ్ళకి ఎందుకో కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇక పిల్లలకైతే ఆకలి కూడా వేసేస్తుంది అంటారు. ఫొటోస్ ముందున్న వాళ్ళని అయితే చూపిస్తున్నాను కానీ ఫొటోస్ వెనుకున్న వాళ్ళని అయితే చూపించలేదు కదండి. ఇదిగోండి, మా ఆయనే ఎక్కడైనా కెమెరామ్యాన్ అంటే మా ఆయన అనమాట. ఫోటోలు తీసింది మా ఆయనే గానీ ఆయన చేతిలో ఉన్న ఫోన్ మాత్రం ఆయనది కాదండోయ్.
అందరింట్లోని ఫొటోస్ అంటే లేడీస్ ముందు వస్తారు, మా ఇంట్లో రివర్స్ అనమాట. ఫొటోస్ అంటే నేను మా అమ్మాయి వెనక్కి వెళ్ళిపోతాం, మా ఆయన మా అబ్బాయి ముందు వస్తారు. 2025 కనిపించాలని నేను మా ఆయన్ని పక్కకు జరిపేసి నేను కవర్ చేసేసాను అనమాట. అక్కడ 25 అయితే కనిపిస్తుంది కానీ నా వల్ల 20 అయితే కనిపించట్లేదు. అంతేనండి, మనకు పక్క వాళ్ళ తప్పులు కనిపిస్తాయి కానీ మన తప్పులు ఏం కనిపిస్తాయి చెప్పండి. అందరి ఫోటోలు ఒక ఎత్తు అయితే ఈ ముగ్గురు బుడంకాయల ఫోటోలు ఇంకో ఎత్తు. ముగ్గురు అని చెప్పి ఇద్దరిని చూపిస్తుంది అనుకుంటున్నారా, ఇంకో పాప అలిగిందనమాట. అసలుకే ముగ్గురు ఆడపిల్లలు కదా, అలగడాలు ఏడుపులు అబ్బబ్బా చాలానే ఉన్నాయి. మొత్తానికి మన ఫోటో షూట్ అంతా ఫినిష్ చేసుకొని ఇంకా డిన్నర్ కి అయితే బయటకు వచ్చేసామన్నమాట. ఎక్కడికి వచ్చామంటే పాపా జాన్స్ పిజ్జాకి. ఇక్కడ ఈ పిజ్జాస్ చాలా బాగుంటాయండి. ఈ పిల్లలందరూ గోల గోల చేసి మొత్తానికి అందరూ ఒకే కారులో కూర్చున్నారు. ఇంటి నుంచి పెద్ద దూరం కాదు కాబట్టి మాకు జర్నీ కూడా ఎక్కువసేపు అయితే పట్టలేదు. అందరం చాలా త్వరగానే వచ్చేసాం ఇక్కడికి. ఇంతకీ మా అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయో మీరు చెప్పనే లేదు, కమెంట్ చేసేయండి. ఎవరి అవుట్ఫిట్స్ బట్టి వాళ్ళందరూ అటాచ్ అయిపోయారనమాట. అంటే సిమిలర్ డ్రెస్సెస్ వాళ్ళందరూ కూడా ఒకే దగ్గర కూర్చున్నారు. మన బుడ్డి బుడంకాయలు మొత్తం ఒక టేబుల్ ఆక్రమించేశారు. టేబుల్ మీద సాల్ట్ ఉందని చెప్పి దాన్ని టేస్ట్ చేస్తున్నారు అనమాట. అందుకే వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అలా ఉన్నాయి. ఏం మొహాలు అలా పెట్టారంటే సాల్ట్ తిన్నామని చెప్పి చూపిస్తున్నారు. ఇంకా గోల చేసే ఈ రౌడీ గ్యాంగ్ అంతా ఒక దగ్గర కూర్చుందనమాట. కెమెరా ఆన్ చేస్తే చాలు ఇంకా చేతులు ఊపడం స్టార్ట్ చేసేస్తారు. మమ్మల్ని చూసి ఇంకా రెస్టారెంట్ వాళ్ళు కూడా మా కోసం టేబుల్స్ ని రీఅరేంజ్ చేసేసారు.
అయ్యయ్యో, లేడీస్ అందరు అటు ఉంటారు, జెంట్స్ అందరు ఇటు ఉంటారు, కపుల్స్ మళ్ళీ ఇలా మ్యాచ్ చేస్తాం.
Wow, what an idea!
Wow, Thank you.
Sajji.
చూస్తున్నారు కదండి, ఎవరి స్పేస్ లో వాళ్ళం చాలా బిజీగా ఉన్నాం అనమాట. మా మటుకు మేము రీల్స్ చేసుకుంటున్నాం, పిల్లల మటుకు పిల్లలు ఆడుకుంటున్నారు. అందరూ చాలా హడావిడిగా ఉన్నారు. మేమందరం కలిపి ఆ రెస్టారెంట్ ని కూడా ఆక్రమించేసాం అనమాట. ఇంకా ఎవరు వచ్చినా వాళ్ళు కూర్చోడానికి స్పేస్ కూడా లేదు. మన ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇంతకీ ఈ బాక్సెస్ లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. ఇదైతే చికెన్ నగెట్స్ అండి, నాన్ వెజ్ వాళ్ళ కోసం. నెక్స్ట్ వచ్చేసి ఈ జబ్బు ఏంటి నాకు వచ్చింది, ఇవి చాక్లెట్ స్క్రోల్స్ అండి, డెజర్ట్ అన్నమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మన అల్లరి పిల్లల కోసం చీజ్ స్టిక్స్ అనమాట. 3 బాక్సెస్ కూడా ఈ చీజ్ స్టిక్స్. సో ఇవి మన స్టార్టర్స్ అండి. ఈ స్టార్టర్స్ ఫినిష్ చేశాక అప్పుడు పిజ్జాకి వెళ్ళొచ్చు. ఇప్పటి వరకు ఫుడ్ రాలేదు కాబట్టి వాళ్ళని ఆడిస్తూ ఎలాగోలా బిజీ చేసాం. ఇంకా ఫుడ్ వచ్చేసింది కాబట్టి హ్యాపీగా వాళ్ళైతే తినేస్తున్నారు. ఇంట్లో అన్నం కూర చారు పెడితే ఎక్కదు కానీ బయటకు వస్తే ఇలా పిజ్జా బర్గర్లు అంటే మాత్రం బాగా తింటారు. మన స్టార్టర్స్ ఇంకా ఫినిష్ అవ్వలేదు, అప్పుడే పిజ్జాలు అయితే వచ్చేసాయి అనమాట. చూడండి ఎలా పొగలు వస్తున్నాయో, డైరెక్ట్ గా ఓవెన్ నుంచి మా ముందుకైతే వచ్చేసాయి అనమాట. ఇది వెజ్ పిజ్జా. ఈ చలికి ఈ మాత్రం వేడిగా లేకపోతే అస్సలు పిజ్జాని మనం తినలేము. ఇది వచ్చేసి చికెన్ పిజ్జా. ఇక్కడ పిజ్జాలకి కెచప్ తో పాటు మిరపకాయ కూడా ఇస్తున్నారనమాట. ఈ మిరపకాయ ఏంటంటే మనకు ఆయిల్లో ఫ్రై చేసిన మిరపకాయో లేదంటే ఇంకేదో మిరపకాయో కాదు, ఇది వెనిగర్ లో ఊరబెట్టిన మిరపకాయ అనమాట. డిన్నర్ అయిపోయింది కాబట్టి ఇంకా ice cream time. Ice cream అనగానే మాకు ఇక్కడ గుర్తొచ్చేది ఏంటంటే మెక్డొనాల్డ్స్ ఐస్ క్రీమ్. అది తప్ప ఇంకెక్కడికి వెళ్ళినా కూడా బిల్లు వాచిపోద్ది. ఇవన్నీ తినుకుంటూ మేము ఇంటికి వెళ్ళేటప్పటికి మాకు టైం అయితే 11:30 అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ పిల్లలు అలా డాన్సులు కూడా చేశారు. ఒక పక్క కౌంట్ డౌన్ అయిపోతుంది కానీ ఈ కేక్ బాక్స్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. ఏంటో ఇలాంటి టైంలోనే అన్ని ఇలాంటివి జరుగుతాయి. మొత్తానికి హ్యాపీ న్యూ ఇయర్ అనగానే బాక్స్ అయితే ఓపెన్ అయిందనమాట. ముందే చేయించుకుని ఉంటే కేక్ మీద హ్యాపీ న్యూ ఇయర్ అని రాయించుకునే వాళ్ళమేమో. అప్పటికప్పుడు తెచ్చుకున్నాం కాబట్టి ఆ ఛాన్స్ అయితే దొరకలేదు. 12 అవ్వంగానే అందరూ చూడండి ఎలా పరిగెడుతున్నారు. అందరూ అందరికీ విష్ చేసేయాలని ఎలా తయారైందంటే ఎవడి గోల వాడిదే సినిమాలో లాగా తయారైపోయామన్నమాట.
Happy New Year!
చూశారు కదండి మా గోల, మా హడావిడి, మేము ఎప్పుడు ఇంతే అనమాట. అందరం ఒకరికొకరు న్యూ ఇయర్ విషెస్ చెప్పేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ అయితే ఇంకా మన కేక్ కటింగే అన్నట్టు అందరికీ wish you happy new year అండి. ఈ 2025 అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోవాలని కోరుకుంటున్నా. బెల్లం చుట్టూ ఈగలు చేరినట్టు చేరిపోయారు కేక్ చుట్టూ. ఇంకొంతసేపు అయితే ఈ కేక్ కూడా మిగలదేమో. డిన్నర్ బాగా హెవీ అయిపోయింది కాబట్టి ఎవ్వరం కేక్ అయితే సరిగ్గా తినలేకపోయామన్నమాట. జస్ట్ ఏదో చిన్న చిన్న బైట్ తీసుకున్నాం. అందుకే ఇక్కడ దివ్య గారు అయితే పంపకాలు స్టార్ట్ చేసేసారు. అందులోని ఇంకా నెక్స్ట్ డే అందరికీ ఆఫీసులు కూడా ఉన్నాయి, పిల్లలకి స్కూల్స్ కూడా ఉన్నాయి అనమాట. చాలా కంట్రీస్ లో న్యూ ఇయర్ అనగానే హాలిడే ఇస్తారు. ఇక్కడ Saudi లో అలా కాదనమాట. ఇక్కడ న్యూ ఇయర్ కి ఎలాంటి సెలబ్రేషన్స్ జరగవు. మేమేంటంటే మాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. కొత్త సంవత్సరం వచ్చేటప్పటికి కొత్తగా ఏదో ఒకటి చేద్దామని ఏదో ఒక కొత్త రిజల్యూషన్ అయితే తీసుకుంటూ ఉంటాను. కానీ 10 రోజులకే దాన్ని వదిలేస్తూ ఉంటాను. మీరు అలాగేనా? ఇదండి మా న్యూ ఇయర్ అయితే ఇలా స్టార్ట్ అయిందనమాట. లాస్ట్ ఇయర్ న్యూ ఇయర్ అయితే దుబాయ్లో సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ ఇయర్ వచ్చేటప్పటికి Saudi లో అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంతకీ మీరు ఏ ఊర్లో సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే ఒక కమెంట్ లీవ్ చేసేసేయండి. అన్నట్టు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇట్లు Mee Madhuvasu.